హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే నేను చాలా సింపుల్గా టేస్టీగా పులావ్ అన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే దీనికోసం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసాను. అది హీట్ ఎక్కిన తర్వాత చెక్క, మొగ్గ, అలాగే షాజీరా, ఇంకా యాలుక్కాయలు, బిర్యానీ ఆకు వేసి ఒక 2 మినిట్స్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేశాను. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకునేసి మరో 2 to 3 minutes అయితే ఫ్రై చేశాను. ఇంకా ఆ తర్వాత దీనిలోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నది అయితే మంచి స్మెల్ వస్తూ బాగుంటుంది టేస్ట్. ఇక్కడైతే నేను 4 చిన్నవి అయితే తెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇంకా వాటి పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసుకొని అలాగే 2 ఇంచుల అల్లం ముక్కను కూడా అయితే యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేశాను. ఇది బాగా ఒక 3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసాను. ఇంకా కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఉప్పును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనం ఎసురుకైతే వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం 3 గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ అయితే పట్టాయి. మరీ పాత బియ్యం కాబట్టి అన్ని వాటర్ అయితే పట్టాయి. ఇక్కడ నేను నార్మల్ రైస్తోనే అయితే ఈ పులావ్ ప్రిపేర్ చేస్తున్నాను. అలా కాకుండా మీరు బాస్మతి రైస్ తీసుకుంటే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ అయితే సరిపోతాయి. ఇంకా ఈ ఎసురంతా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసేసాను. ఇంకా ఇప్పుడు ఈ ఎసురుని అయితే కాగబెట్టాను. ఇది బాగా కాగిన తర్వాత ఆల్రెడీ అరగంట సేపు అయితే బియ్యాన్ని అయితే నానబెట్టేశాను. ఇంకా ఇప్పుడు ఈ బియ్యంని అయితే యాడ్ చేస్తున్నాను, వాటర్ దీంట్లోకి పడకుండా. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాలు అయితే ఉడికించేసాను. ఇలా దగ్గరకు అవుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మరో 4 నిమిషాలు ఉడికించామంటే మనకైతే పులావ్ రెడీ అయిపోతుంది. మరీ ఎక్కువసార్లు తిప్పామంటే అన్నం అంతా విరిగిపోయినట్లు అలా వస్తుంది. అందుకే ఇలాగ కుదించినట్లు అనేసామంటే బియ్యం కూడా విరగదు. అన్నం మాత్రం చాలా పొడి పొడిగా బాగా వస్తుంది. ఇంక ఇక్కడైతే ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసాను చికెన్ తోటి. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe.